Welcome to MASS T V. Lions Club Kakinada Elite ఆధ్వర్యంలో స్వీయ క్రమశిక్షణపై విద్యార్థులకు ఓరియంటేషన్ తరగతులు శ్రీనగర్ గవర్నమెంట్ మున్సిపల్ హైస్కూల్లో నిర్వహించడం జరిగిందని Lions Club Elite president M S R V Satyanarayana తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని స్కూల్లో నిర్వహిస్తామని తెలిపారు. ప్రముఖ సైకాలజిస్ట్ హైమా, పివి రాఘవరావు, ఇంపాక్ట్ ఇండియా సభ్యులు బల్ల సూర్యనారాయణ తదితరులు ఈ- ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీ తరగతి అమ్మాయిలు, అబ్బాయిలకు అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి secretary Varaprasad, treasurer T V V Satyanarayana, administrator Manjuluri Visweswararao, club సభ్యులు M V Sastry, past president N B V Subrahmanyam, Bade Govindarao, Katakam Srinivas, Paida Venkatarayana, Kandala Ravi తదితరులు పాల్గొన్నారు.
Tell me, tell me. ఇబ్బంది ఏం లేదు.
తినేసి పడుకుంటా టెన్ థర్టీలో.
Any other any other time table?
వెళ్ళి ఫ్రెష్ అయ్యి, ఫస్ట్ ఫ్రెష్ అయ్యి ఏమన్నా స్నాక్స్ తినేసి మళ్ళీ tuition six to eight thirty.
So ఇప్పుడు చెప్పండి, ఎవరిది ఫాస్ట్ లైఫ్? ఇప్పుడు రోజుకి మీకోసం ఒక వన్ అవర్ మీరు కేటాయించుకోలేరా? ఎంత టైం పడుతుంది? ఇవన్నీ అయినా పడుకునేసరికి లెవెన్, సండే అనుకోవచ్చు. ఇవాళ ఆదివారమే కదా, కాసేపు అర్థమైందా? చేసి.
This is a property of ours. Ours. Government is we are the we are the government. అంతే కదా, we are the government. It's our property. If you damage, బాధ్యతలు ఉంటాయి. ఏంటా బాధ్యతలు? పెద్దలను గౌరవించడం, ప్రభుత్వ ఆస్తుల్ని ప్రభుత్వ ఆస్తుల్ని చెడగొట్టకుండా.
ఈరోజు కాకినాడ శ్రీనగర్ మున్సిపల్ హై స్కూల్లో కాకినాడ ఎలైట్ లయన్స్ క్లబ్ తరపున మేము విద్యార్థులకి ఎయిత్, నైన్త్, టెన్త్ విద్యార్థులకి అవగాహన సదస్సు ఏర్పాటు చేశాం. యాక్చువల్గా ఈ స్కూల్ హెచ్ఎం గారు మా బడే గోవిందరావుని రిక్వెస్ట్ చేశారు, కొంచెం పిల్లలకి డిసిప్లిన్ క్లాసెస్ ఏమైనా చెప్పించండి అని. ఆయన ప్రకారం ఈరోజు నైన్త్, టెన్త్ పిల్లలకి, మగపిల్లలకి డిసిప్లిన్ మీద, ఆడపిల్లల కౌమార స్థితిలో ఉన్న పిల్లలకి తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద ఒక లేడీ డాక్టర్ డాక్టర్ హైమావతి గారితో క్లాస్ ఇచ్చాం. అలాగే మగపిల్లలకి రాఘవరావు గారు ఇంపాక్ట్ నుంచి వచ్చారు, ఆయన చేత క్లాసులు ఇప్పిస్తాం. అలాగే బర్ల సూర్యనారాయణ గారిని రిటైర్డ్ టీచర్ హెడ్ హెడ్ మాస్టర్ ఆయన ఆయన చేత మేము ఎయిత్ క్లాస్ పిల్లలకి కూడా అవగాహన సదస్సు పెడుతున్నాము. ఇలాగే ఫ్యూచర్లో కూడా మంచి క్లాసెస్ ఇద్దామని ఉద్దేశంతో ఉన్నాము. ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమంలో మా లయన్స్ క్లబ్ సభ్యులు శ్రీ బడే గోవిందరావు గారు, అలాగే పైడా నారాయణరావు గారు, కందాల రవి, సుబ్రహ్మణ్యం గారు, అలాగే టీవీ సత్యనారాయణ, కటకం శ్రీనివాస్ గారు, అలాగే గూటూరు సత్యనారాయణ గారు, శాస్త్రి గారు, తర్వాత కటకం శ్రీనివాసరావు గారు, అలాగే విశే మా అడ్మినిస్ట్రేటివ్ విశ్వేశ్వరరావు గారు తదితరులు పాల్గొన్నారు. ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇలాగే ఫ్యూచర్లో కూడా మిగతా స్కూళ్ళల్లో కూడా ఈ అవకాశాలు ఏర్పాటు చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్తున్నాను. గోవిందరావు మాట్లాడండి.
కాకినాడ ఐదో వార్డులో శ్రీనగర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో సోమవారం ఈ హెచ్ఎం గారు అనురాధ మేడం గారిని వచ్చి కలవడం జరిగింది. ఈ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు వచ్చిన తర్వాత ఈ స్కూల్లో ఏమేమి ఏమన్నా లోపాలు ఉన్నాయా సరిదిద్దడం గురించి ఈ మేడం గారిని వచ్చి కలవడం జరిగింది. ఆవిడ ఈ స్టూడెంట్స్ ఎవరు టీచర్లు మాట వింటలేదు, వీళ్ళకి అవగాహన సదస్సు పెట్టాలని ఆ మేడం చెప్పడంతో మా ప్రెసిడెంట్ గారు Lions Club Elite M S R Satyanarayana గారిని ఫోన్ చేయడంతో ఆ డిస్కషన్ అవుతుండగానే ఆయన వెంటనే స్పందించి మా ఎలైట్ క్లబ్ తరఫున ఈరోజు పీరియడ్స్ మీద అవగాహనకు లేడీస్కి, జెంట్స్కి కెరీర్ డెవలప్మెంట్ మీద ప్రోగ్రామ్స్ అరేంజ్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన మా క్లబ్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.